అందరికీ నమస్కారం. స్నేక్ బైట్, పాము కరిచినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏం చేయాలి, దానికి ఏదైనా మెడిసిన్ ఉందా లేదా, ఎలాంటివి మనం చేయకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇది ప్రతి ఒక్కరికి తెలియాలండి. హాయ్, నేను మీ Dr.Srikari, homeopathy physician. First important thing, ఏదైనా మెడిసిన్ ఉందా అంటే ఒక్కటే ఒక మెడిసిన్ ఉందండి. దాన్నే మనం ASV అని అంటాం, అంటే యాంటీ స్నేక్ వెనమ్ అని అంటాం. ఈ మెడిసిన్ అనేది ఫస్ట్ 1 to 2 అవర్స్లో ఖచ్చితంగా స్నేక్ బైట్ అయిన పర్సన్కి పడిపోవాల్సిందే. అదే మనం గోల్డెన్ పీరియడ్ అని అంటాము. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్, వాళ్ళని ఎప్పుడు కూడా అధైర్యపరచకండి, వాళ్ళకి గట్టిగా ధైర్యం అనేది చెప్పాలి. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, ఆ పార్ట్ని గట్టిగా కట్టేయొద్దు. అలా కట్టేయడం వల్ల ఇది మొత్తం అంతటికి పాకిపోతుంది. అలా కాకుండా ఆ పార్ట్ని ఇమ్మొబిలైజ్ చేయాలి, అంటే మూవ్ అవ్వకుండా ఏదైనా కర్ర సాయంతో పెట్టి ఏదైనా ర్యాప్ చేయాలి. ఇలా చేయొచ్చు. ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్, ఇమీడియట్గా వాళ్ళని అంబులెన్స్లో హాస్పిటల్కి సెండ్ చేయండి. ఫిఫ్త్ ఇంపార్టెంట్ థింగ్, వాళ్ళకి ఇన్ టైంలో యాంటీ స్నేక్ వెనమ్ అనేది పడేలాగా చూడండి. దీంతోపాటు టెటనస్ ఇంజెక్షన్, యాంటీబయాటిక్స్ ఎలాంటివి డాక్టర్స్ మీకు సజెషన్ అనేది చేస్తూ ఉంటారు. మరి అసలు ఏం చేయాలి అని అంటే, వాళ్ళకి కాఫీ, టీ, ఆల్కహాల్ ఇవి ఇస్తే ఖచ్చితంగా స్నేక్ బైట్ అనేది పాకకుండా ఉంటుంది అని చెప్పి ఇలాంటివి చేయకూడదు. లేకపోతే ఆ పార్ట్ని కట్ చేసేయడం, ఇలాంటి ప్రాక్టీసెస్ ఉంటాయి కదా, ఇలాంటివి అసలు చేయకండి. యూజువల్గా ఇలాంటి విలేజెస్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. దయచేసి ఇలాంటివి అసలు చేయకూడదు. Only medicine anti snake venom. So ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియోని సేవ్ చేయండి, స్టేటస్ కూడా పెట్టండి. వీలైతే మీరందరూ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్క 10 మందికి షేర్ చేయండి. Thank you for watching.